శివపురాణం ప్రకారం వృంద అనే గొప్ప పతివ్రతకు భర్త జలంధరుడు అనే రాక్షసుడు. ఆమె పతివ్రత ధర్మం యొక్క శక్తి వల్ల జలంధరుణ్ణి ఎవరూ జయించలేకపోయారు. లోకాలను రక్షించడం కోసం శ్రీ మహావిష్ణువు జలంధరుడి రూపం ధరించి వృంద ధర్మాన్ని భగ్నం చేస్తాడు. దీనివల్ల జలంధరుడు తన శక్తిని కోల్పోయి శివుడి చేతిలో మరణిస్తాడు. మోసపోయానని తెలుసుకున్న ఆమె తీవ్ర దుఃఖంతో మహావిష్ణువును శిలగా మారమని శపిస్తుంది. ఆ తర్వాత
ఆత్మ అర్పణ చేసుకుంటుంది.
ఆమె దేహం దహనమైన ప్రదేశం నుంచి తులసి మొక్క పెరుగుతుంది. ఆమె శాపానికి ప్రతిరూపంగా ఆ తులసి ఆకులను శివుడు పూజలో ఉపయోగించకూడదని భావిస్తారు. వృంద పట్ల దయ చూపిన విష్ణువు ఆమె తులసిగా తన పక్కన ఎప్పటికీ పూజింపబడుతుందని వరం ఇస్తాడు. తులసిని తాను ప్రేమించిన లక్ష్మీదేవి స్వరూపంగా స్వీకరిస్తాడు. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన శివ పూజలో తులసిని ఉపయోగించకపోయినా శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన బిల్వపత్రం, మారేడు ఆకులు వీటి ద్వారా పూజించడం వల్ల మహాదేవుడి అనుగ్రహం సులభంగా లభిస్తుందని భక్తుల నమ్మకం. తులసి మొక్క లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి శ్రీ మహావిష్ణువుకు మరియు ఆయన అవతారమైన శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. తులసి దళం లేకుండా విష్ణువుకు సమర్పించే ఏ నైవేద్యం కూడా అసంపూర్ణంగా భావిస్తారు. బంగారం, రత్నం కన్నా ఒక తులసి దళాన్ని భక్తితో సమర్పిస్తే చాలు, విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం. దీనికి శ్రీకృష్ణ తులాభారం ఒక గొప్ప ఉదాహరణ.